సో తెలంగాణలో సీఎం మన revanth reddy గారు సీరియస్ అవడం అయితే జరిగింది. సో ఏదైతే నిన్న జరిగిన పరిణామం ఉందో ఊట్కూరు సంబంధించి ఏదైతే కేసు ఏదైతే నిన్న మరణం అయితే సంభవించిందో ఉట్కూరులోని, దీనిపై cm revanth reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. చర్యలు తీసుకోవాలని కూడా డీజీపీకి అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. నారాయణపేట జిల్లా ఉట్కూరులో ఊట్కూరులో జరిగిన మరణంపై ముఖ్యమంత్రి revanth reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. ఊట్కూరు ఊట్కూరు మండలం చిన్నపార్ల గ్రామంలో పొలం వద్ద సంజీవ్ అనే వ్యక్తిని మరో ఇద్దరు వ్యక్తులు కర్రలతో అయితే దాడి చేశారన్నమాట. ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన సంజీవ్ను మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయారు. ఈ ఘటనపై cm revanth reddy స్పందించారు. అరాచకాలు, హత్యలకు పాల్పడే వారిపై చర్యలు తీసుకోవాలని డీజీపీకి ఆదేశాలు జారీ చేశారు. శాంతి భద్రతల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లు తేలితే పోలీసులపై చర్యలు అయితే తీసుకోవాలని, సో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళిద్దరిని ఇమ్మీడియట్గా ఎవరైతే ఇక్కడ దాడి చేశారో వారందరినీ తీసుకెళ్ళి లోపలైతే వేయాలని, దానికి తగ్గ శిక్షలు అయితే పడే విధంగా చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. ఎట్టి పరిస్థితులు ఇటువంటి అయితే నేను ఉపేక్షించనని చెప్పేసి ప్రజలకు కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. అరా అరాచక శక్తులకు సంబంధించి ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.